Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగమైన ఎస్బీఐ తన ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా credit card, Aadhaar card, ration card ఉన్నా లేకపోయినా సరే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో వాడేది క్రెడిట్ కార్డ్. ఇటీవల క్రెడిట్ కార్డు వినియోగం ఎంత మేర పెరిగిందంటే డెబిట్ కార్డులు మించిన ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు క్రెడిట్ కార్డుని ఏ రేంజ్లో వాడుతున్నారో. మరి అలాంటి క్రెడిట్ కార్డు కావాలంటే ప్రతి నెల, ప్రతి సంవత్సరం మనకి యాన్యువల్ ఛార్జెస్, మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే చెల్లించాలి. అలాంటి క్రెడిట్ కార్డును ఫ్రీగా ఎవరైనా ఇస్తారంటే వద్దంటారా? ఎందుకు తీసుకోకుండా ఉంటారు? అలాంటి క్రెడిట్ కార్డుని ఇప్పుడు ఎస్బీఐ అందిస్తుంది. సో ఈ క్రెడిట్ కార్డ్ తీసుకోవడం వల్ల యూసేజ్ ఏంటి, సాధారణ క్రెడిట్ కార్డుకి దీనికి ఏంటి, అసలేంటి క్రెడిట్ కార్డ్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు type of support, motivation, confidence ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే అసలు ఏంటి క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక సాధారణ పౌరుల నుంచి ఉద్యోగం చేసే ఎంప్లాయీస్ వరకు ప్రతి నెల గృహ అవసరాలకు క్రెడిట్ కార్డుని అయితే వినియోగిస్తారు. క్రెడిట్ కార్డును వినియోగించే మనకి అన్ని బిల్స్ పే చేస్తారు. శాలరీ వచ్చాక తిరిగి క్రెడిట్ కార్డ్ ద్వారా బిల్లును పేమెంట్ చేస్తారు. అలాంటి క్రెడిట్ కార్డ్ అయితే మనకి బోల్డ్ ఆఫర్లు ఇస్తుంది. రివార్డ్ పాయింట్స్, ఫ్లెక్సీ పే, అలాగే fuel surcharge, add on cards, అనేక రకాల సర్వీసులు అందిస్తుంది. తాజాగా ఎస్బీఐ తీసుకొచ్చిన ఈ కార్డే ఉన్నతి క్రెడిట్ కార్డ్. ఈ కార్డు మనకి 4 ఏళ్ల వరకు వార్షిక ఆదాయం అంటే ఈ కార్డు మనకి ఎస్బీఐ బ్యాంక్ అయితే ఉచితంగా అందిస్తుంది. అయితే ఎన్ని రోజులు మనకి ఉచితంగా అందిస్తుందంటే 4 ఏళ్ల పాటు ఈ కార్డు మనకి ఎలాంటి ఛార్జెస్ లేకుండా అయితే ఖాతాదారులకు అందిస్తారు. తర్వాత మాత్రం మనకి ఛార్జెస్ అయితే వసూలు చేస్తారు. అయితే అసలు ఇన్ని కార్డులు ఉంటే ఎస్బీఐ ఉన్నతి కార్డే ఎందుకు తీసుకోవాలి, దీనికి సంబంధించిన ఆన్సర్ కూడా చెప్తాను.
ఇక SBI card Unnati card features, reward పాయింట్లు. 100 రూపాయలు ఖర్చు చేస్తే ఒక రివార్డ్ పాయింట్ అయితే వస్తుంది. అయితే ఈ క్రెడిట్ కార్డ్ పై cash advance, balance transfer, encash, flexi pay, fuel transactions వాటికి రివార్డ్ పాయింట్స్ అయితే ఉండవు. నెక్స్ట్ milestone rewards. వార్షిక ఖర్చులను 50,000 అంతకంటే ఎక్కువ ఖర్చు చేస్తే 15 రోజుల్లోపు మీకు 500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇక fuel surcharge, కార్డ్ హోల్డర్స్ ఎవరైనా సరే 500 నుంచి 3000 వరకు చేసే ప్రతి ఫ్యూయల్ ట్రాన్సాక్షన్ కొనుగోలుపై 1% అయితే మినహాయింపిస్తుంది. ఇక ఫిక్స్డ్ డిపాజిట్, ఎస్బీఐ 25,000 లేదు అంతకంటే ఎక్కువ ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్న కారు ఈ కార్డును అయితే ఫ్రీగా యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక ఇండియాలోనే 3,25,000, ప్రపంచవ్యాప్తంగా 24,000 మిలియన్లకు పైగా అవుట్లెట్స్ లో ఈ కార్డును యూజ్ చేసుకోవచ్చు. వీసా లేదా మాస్టర్ కార్డ్ ని ఆమోదించే ఏ అవుట్లెట్ లోనైనా ఈ కార్డు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక యాడ్ ఆన్ కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డు మీ కుటుంబ సభ్యులకు యాడ్ ఆన్ కార్డ్ సదుపాయం అందుబాటులో ఉంటుంది.
ఇక ఈఎంఐ చెల్లింపులు, మీ మొత్తం ఖర్చులను ఈఎంఐలుగా మార్చుకోవచ్చు. దీని ద్వారా డబ్బును ఆదా చేసుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ బెనిఫిట్ ఫ్లెక్సీ పే. మీ బిల్లును నెలవారీ వాయిదాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ కార్డును ఉపయోగించి 2500 లేదా అంతకంటే ఎక్కువ ధరకు ఏదైనా వస్తువును కొనుగోలు చేస్తే 30 రోజుల్లోపు దాన్ని ఫ్లెక్సీ పే ద్వారా మార్చుకోవచ్చు. ఇలా మనకి ఉన్నతి కార్డు ద్వారా అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
సో ఇది ఫ్రెండ్స్ మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ఎస్బీఐ ఖాతాదారులకు వస్తున్న ఫ్రీ క్రెడిట్ కార్డ్. మీరు మీ ఎస్బీఐ ఖాతా ఉంటే ఏ కార్డు వాడుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.